వందనాలండి. ఈరోజు September 12. నహూం గ్రంథము కొంచెం జ్ఞాపకం చేసుకుందాం. నహూము 3:5లో యెహోవా వాక్కు ఇదే, నేను నీకు విరోధినై ఉన్నాను అంటున్నాడు దేవుడు. ఎంత భయంకరమైన మాట అండి. దేవుడు విరోధి అయితే మనం బతకగలమా? కానీ నినెవే ప్రజలతో ఈ మాటలు అంటున్నాడు దేవుడు. నినెవే పట్టణంపై రాబోతున్న తీర్పు ఈ గ్రంథంలో ప్రవచింపబడి ఉన్నది. లూకా 12:48లో ఎవనికి ఎక్కువగా ఇయ్యబడనో వాని యొద్ద ఎక్కువగా తీయజూతురు. ఇది మనకు దేవుని విషయంలో కూడా మనకు వర్తిస్తుంది. దేవుడు మనకి ఎక్కువ ఇస్తే మన నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాడు. మనకి ఎక్కువ ప్రేమ ఇస్తే మనం ఇతరుల పట్ల ఎక్కువ ప్రేమ చూపించాలని ఆయన ఆశిస్తాడు. మనకి ఎక్కువ ఆస్తులు, ధనము ఇస్తే మనం ఇతరులకు బ్లెస్సింగ్గా ఉండాలని ఆయన ఆలోచిస్తాడు. మరి ఆ విధంగా మనం ఆలోచిస్తూ ఉంటే మనకి ఎక్కువ ఇచ్చే కొద్దీ మనం ఇచ్చేవారిగా తయారవ్వాలి. నిజదేవుని తెలుసుకునే ఆధిక్యత నినెవే వారికి ఇవ్వబడింది. యోనా పశ్చాత్తాపము బోధించినప్పుడు అన్యులైన వారంతా విధేయత చూపించడం ద్వారా దేవుడు వారిపై రావాల్సిన తీర్పు వాయిదా వేశాడు. మనం యోనా గ్రంథం చదువుకున్నాం. అయితే 150 సంవత్సరాల తర్వాత నహూము ఆ పట్టణం నాశనము ప్రకటించాడు. అష్షూరీయులైన ఈ నినెవే పట్టణస్థులు వారికి ఇవ్వబడిన కనికరం మర్చిపోయి తిరిగి తమ బలాత్కారము, విగ్రహారాధన, గర్వపు స్వభావాన్ని అది తిరిగి వాళ్ళు కుక్క వాంతికి తిరిగి వచ్చినట్లుగా వాళ్ళు తమ ఓల్డ్ హ్యాబిట్స్కు తిరిగి వచ్చారు. ఇది మానవ సహజం. అయితే దేవుని నమ్ముకున్న మనము అట్లాంటి పనులు చేయకూడదు. ఫలితంగా బబులోనీయులు వారిని సర్వనాశనం చేశారు. నినెవేపై వచ్చిన తీర్పు కేవలం వారి గర్వము, క్రూరత్వమును బట్టి వచ్చిందని ప్రవక్త విశదీకరిస్తూ ఉన్నాడు. స్వశక్తిపై ఆధారపడి గర్వించే ప్రతి వ్యక్తి, ప్రతి దేశంపై న్యాయమూర్తి అయిన దేవుని ఉగ్రత వస్తుంది అనే విషయము మనం ఎప్పుడు మరవకూడదు. నినెవే పట్టణము శాశ్వత కాలం ఉండేటట్టుగా పదిలంగా కట్టబడిన పట్టణం. వాళ్ళు అనుకున్నారు మమ్మల్ని ఎవరు జయించలేరని. ఎందుకంటే వాళ్ళు పెద్ద ప్రాకారములతో, 200 గోపురాలతో, చుట్టూ లోతైన కందకంతో ఎవరు చొరబడలేని బలమైన దుర్గంగా కట్టుకొని మేము చాలా భద్రంగా ఉన్నాము అనుకున్నారు. అయితే నహూం ప్రవక్త ఆ శక్తివంతమైన ప్రాకారం కూడా దేవుని ఉగ్రత ముందు శక్తిహీనమవుతుందని చెప్పాడు. అప్పటికే 150 సంవత్సరాల ముందు యోనా చేసిన ప్రయత్నం ద్వారా మారిన వారు తిరిగి తమ పాత అలవాట్లు కలిగి ఉన్నారు కాబట్టి దేవుని ఉగ్రత వారిపైకి రాబోతోంది. నహూము పశ్చాత్తాపము పడమని పిలవడం లేదు ఈ బుక్లో. కానీ దేవుని సహనాన్ని పరీక్షించారు కాబట్టి మరణం రాబోతుంది అని ప్రకటించాడు. దేవుని దృష్టిలో పాపం ఎంత చెడు కలిగిస్తుందో వారికి స్పష్టంగా చిత్రీకరించాడు. ఆయన ఓర్పు కనికరమును బట్టి కొన్నాళ్ళు తీర్పు వాయిదా వేస్తాడు. కానీ ఇంకా ఆ పాపంలోనే జీవిస్తే ఆయన ఉగ్రత వచ్చినప్పుడు ఏ శక్తి అయినా ఆయన ముందు నిలవలేదు. ఇతరులను హింసించుట, అన్యాయంగా ప్రవర్తించుట దేవుని దృష్టిలో పాపం. ఆయన మహాకృపచేత పాపులపై వచ్చు తీర్పు విశ్వాసుల పట్ల చూపే కనికరము సమతుల్యంగా ఉంటుంది. మనమంతా ఆయన కనికరం కిందనే ఎప్పుడు ఉండాలని కోరుకోవాలి. ఈ గ్రంథంలోని ఫస్ట్ చాప్టర్లో నిత్యుడైన దేవుని దీర్ఘశాంతము, శక్తి, పవిత్రత, న్యాయం గురించి చెప్పబడింది. ప్రవక్త ఆ విధంగా చెప్పాడు. దేవుని ఉగ్రత నెమ్మదిగా వచ్చినా కూడా సంపూర్ణంగా వస్తుంది అని కూడా చెప్తూ ఉన్నాడు. మరి ఈ చివరి మాట భయం కొల్పేదిగా ఉన్నా కూడా దానికి ముందున్న మాటలు నిరీక్షణ కలిగిస్తూ ఉన్నాయి. కాబట్టి మనము దేవుని ప్రేమను అడ్వాంటేజ్ తీసుకోకుండా, ఆయన ప్రేమిస్తాడులే ఎప్పుడు అని మనం నిర్లక్ష్యంగా ఉండకుండా ఆయన చిత్తానుసారం మనం జీవించాలని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థించుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. తండ్రి, మీరు ప్రేమించేవారే కానీ న్యాయమూర్తి కూడా అనే విషయం మేము జ్ఞాపకం చేసుకునేటట్టు చేయమని తండ్రి, కేవలము మీ ప్రేమను నిర్లక్ష్యం చేయకుండా తండ్రి మీకు విధేయత చూపించే వారిగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.